Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా రెండు పథకాల డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. సో రుణమాఫీ డబ్బులు అయితే వేయబోతున్నారు, అలాగే చేయూత డబ్బులు కూడా వేయబోతున్నారండి. ఎగ్జాక్ట్లీ ఏ తేదీన రిలీజ్ చేయబోతున్నారు అనేది క్లారిటీగా అయితే చెప్తాను. డేట్లు అయితే ఆల్రెడీ మనకి ఫిక్స్ అయితే చేశారండి. సో ఈ తేదీన వీళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. సో మరి కొంతమందికి అయితే డబ్బులు అయితే పట్టలేదండి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి అయితే డబ్బులు పడడం లేదు. సో ఎందుకు డబ్బులు పడడం లేదు అది కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఫ్రెండ్స్, డ్వాక్రా రుణమాఫీ కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పథకాన్ని అయితే మనకి తీసుకురావడం అయితే జరిగింది. అయితే మనకి ఇప్పటికే మూడు విడతల డబ్బులు అయితే రిలీజ్ అయితే చేశారండి. ఇక నాలుగో విడత డబ్బులు అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. అయితే మనకి జనవరి ఇరవై మూడున రుణమాఫీ డబ్బులు రిలీజ్ అయితే చేస్తున్నారండి. జనవరి జనవరి ఇరవై మూడు నుంచి మనకి ముప్పై ఒకటి వరకు, అంటే మనకి ఒక ఎనిమిది రోజుల పాటు యొక్క రుణమాఫీ డబ్బులు అయితే మహిళల అకౌంట్లో అయితే వేయబోతున్నారండి. సో నాలుగో విడతగా డబ్బులు అయితే వేయబోతున్నారు. కొంతమందికి డబ్బులు పడడం లేదంటే ఎవరికంటే, సో ఎవరైతే తమ్ము కంప్లీట్ చేయకుండా వేరే ఊర్లో వేరే దేశాల్లో అక్కడే ఉంటారో అట్లాంటి వాళ్ళకి కూడా మనకి రుణమాఫీ డబ్బులు అయితే పడకపోవచ్చు. ఎందుకంటే కంపల్సరీ తంబు అయితే వేయాల్సి అయితే ఉంటుందండి. తంబు వేస్తేనే రుణమాఫీ డబ్బులు అయితే ఖాతాలు అయితే పడతాయి. సో మిగిలిన వారికి తంబు వేయలేదంటే కనుక మనకి బ్యాంకులో ముఖ్యంగా డబ్బులు అయితే రిలీజ్ చేసే పరిస్థితి అయితే కనబడుతుంది మనకి. చాలా వరకు మనకి లోకల్ గ్రూప్స్లో వాళ్ళు యానిమేటర్లు, ఆర్పీలు వాళ్ళు కూడా వాళ్ళ బుక్స్లో సైన్స్ కూడా చేయించుకుంటున్నారండి చాలా చోట్ల. సో తంబు వేయాలి, అదేవిధంగా సైన్లు కూడా చేయాలి. సో రుణమాఫీ డబ్బులు మనకి జనవరి ఇరవై మూడో తేదీన అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారండి. సో ఈ యొక్క డబ్బులు ఇరవై మూడు నుంచి ముప్పై ఏడు వరకు కూడా రిలీజ్ చేస్తారు. ఈలోగా తంబు అనేది కంప్లీట్ అయితే చేసుకోవాలండి. ఒక్కొక్కరు బ్యాంకుల వాళ్ళు ఒక్కొక్కరు పిలుస్తారు. పిలిచినప్పుడు కంపల్సరీ ఈ యొక్క తంబు అనేది ఫినిష్ చేసుకుంటేనే రుణమాఫీ డబ్బులు అయితే పడతాయి. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటి నుంచి ఉన్న గ్రూపులన్నింటికి కూడా రుణమాఫీ డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. సో డ్వాక్రా వారోత్సవాలు అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా చేయూత డబ్బులు కూడా రిలీజ్ చేసేందుకైతే డేట్ అయితే ఖరారు అయితే చేశారండి. ఫిబ్రవరి ఐదవ తేదీన ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఫిబ్రవరి ఐదు నుంచి పద్నాలుగు వరకు కూడా చేయూత వారోత్సవాలు అయితే జరుపుతున్నారండి. అంటే మనకి సో పద్నాలుగో తేదీ వరకు కూడా ప్రతి జిల్లాలోని యొక్క చేయూత డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారండి. సో ఈ యొక్క రెండు పథకాల డబ్బులు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేయబోతుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.